Good morning. ఇప్పుడు నేను మీకు ఒక యాక్టివిటీ చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకోవాలి. ఒక ప్లేట్లో ఆట జల్లెడ పట్టుకోవాలి. అయితే తెలుగు లెటర్స్ని, 3 లెటర్ వర్డ్స్ని ఈరోజు చదవడం చూపిస్తాను. ఒక క, ల, ప, ప, ల, క, గ, డ, ప. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి రీడింగ్ చేస్తున్నాను. ఒక 3 లెటర్ వర్డ్సే కానీ ఏదైనా చదివేటప్పుడు పిల్లలకు 2 టైమ్స్ చదివిస్తే వాళ్ళకి రిపీట్ చేయించాలి. మనం చదివినాక 2 టైమ్స్ రిపీట్ చేస్తే వాళ్ళకు మంచిగా గుర్తుంటుంది. క, ల, ప, కలప. క, ల, ప, కలప. ప, ల, క, పలక. ప, ల, క, పలక. గ, డ, ప, గడప. గ, డ, ప, గడప. ఆడుకుంటూ ఇట్లా 3 లెటర్ వర్డ్స్ని పిల్లలు నేర్చుకోవచ్చు. Thank you.